Hi friends, welcome back to our channel. Screen మీద కనిపిస్తున్న ఆకులేంటో తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే చెప్తున్నాను, వీటిని వాము ఆకులు అంటారండి. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, దాని పేరు అయితే నాకు తెలీదు, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. అందుకని నేను మా బాబు కోసం వామాకు బజ్జీ అయితే వేస్తున్నాను. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ అయితే శనగపిండి అయితే తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా, అలాగే కారం అయితే వేసుకుని విస్కర్తో అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని బబుల్స్ లేకుండా స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోవాలి. నేను చూపించినట్టు స్ట్రెచ్చర్ ఉండాలి. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ వామాకుల్ని మనం కలిపి పెట్టుకున్న పిండిలో ముంచుకుని బజ్జీల కింద వేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటాయి బజ్జీలు. హై ఫ్లేమ్లో అయితే వేయించకండి, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. తర్వాత టిష్యూ పేపర్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన వామాకు బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంది. మా బాబు కూడా చాలా ఇష్టంగా తిన్నాడండి. చిన్నపిల్లలకి హెల్త్ కూడా మంచిది, అలాగే పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. దీని బెనిఫిట్స్ అన్నీ యూట్యూబ్లో చూసుకోండి కావాలంటే, చాలా మంచిది హెల్త్కి. ఇంకైతే నేనైతే టేస్ట్ అయితే చూస్తున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. ఆకుతో బజ్జీ ఏంటి అనిపించింది, కానీ చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సేమ్ వాము స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ అయితే బాగుంది. నచ్చితే ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.